దేవవరపు కృష్ణార్జునరావును లయన్స్ క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. Andhra Pradesh Union of Working Journalist Kakinada జిల్లా కార్యదర్శిగా అర్జున్ పదవీ బాధ్యతలు చేపట్టడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
kakinada జిల్లా తుని పట్టణంలో లయన్స్ క్లబ్ సభ్యులు దేవరపు కృష్ణార్జునరావును ఘనంగా సత్కరించారు. Andhra Pradesh Union of Working Journalist Kakinada జిల్లా కార్యదర్శిగా పదవి బాధ్యతలు చేపట్టడం ద్వారా తుని పట్టణ ఖ్యాతిని జిల్లా వ్యాప్తంగా ఇనుమడింపజేశారన్నారు. అర్జున్ కు దుస్సాలువా కప్పి పుష్పగుచ్చాలు అందజేశారు. సుదీర్ఘకాలంగా అర్జున్తో తమకు గల అనుబంధాన్ని తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు. కలిదిండి సత్యనారాయణరాజు, కుసుమంచి సత్యనారాయణ, పోతల రమణ, పరవాడ తాతబాబు, కేఆర్వివి రమణ, నోబెల్ ఐటీఐ సత్యనారాయణ, క్లబ్ సభ్యులు సత్యనారాయణ, జూరెడ్డి చిరంజీవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఇప్పటి వరకు అర్జున్ గురించి మిత్రులు సత్యనారాయణ గారు చాలా చక్కగా చెప్పడం జరిగింది. మరి అలా తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో దేవరపు అర్జున్ అంటే సిటీ కేబుల్ మీద ఆయనకు మంచి గ్రిప్ ఉంది. ఈ రెండు టౌన్లోని కూడా ఆయన పేరు తెల్లని వ్యక్తి ఎవరు ఉండరు. ఎందుకంటే రాజకీయ నాయకులైనా కొంతమంది మర్చిపోవచ్చేమో కానీ అర్జున్ గురించి అయితే తెల్లని వ్యక్తి ఎవరు ఉండరు. అలాగే మరి అంచెలంచెలుగా ఎదుగుతూ జిల్లా స్థాయిలో సెక్రటరీ అంటే మాటలు కాదు, మరి దాన్ని ఈ సేవలను గుర్తించి వారికి జిల్లా స్థాయిలో సెక్రటరీ ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ సేవల్ని ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మీ మీడియా వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు సభ్యులందరికీ కూడా చక్కటి సహాయ సహకారాలు అందించాలి. అలాగే అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకు కానీ ఎన్నో సమస్యలతో ఉన్నటువంటి ప్రజలకి వాటన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో కానీ మీడియా ద్వారా తెలియపరిచి సామాన్యులందరికీ కూడా న్యాయం జరిగేలాగా మీ పాత్రని ముందుండి చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అలాగే మీ ద్వారా జిల్లా స్థాయిలో మీకు తెలిసినటువంటి మిత్రుల ద్వారా తుని పట్టణానికి ఎలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలి, మీ మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టిలో తీసుకొచ్చినట్టయితే తుని పట్టణ అభివృద్ధికి కూడా మీ మీడియా చాలా ఎక్కువ ఉపయోగపడుతుంది. దాని
శుభాకాంక్షలు. ఈవేళ మన సన్మాన గ్రహీత ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ సంఘానికి, ప్రత్యేకించి మన తూర్పుగోదావరి జిల్లాకి సెక్రటరీగా ఎన్నుకున్నారు అర్జున్ని. అర్జున్ని చిరపరిచితుడు అందరికీ. ఎందుకంటే ఇదివరకు నేను ఆస్పిరెంట్గా టూ టైమ్స్ నేను ట్రై చేశాను. అప్పుడు కూడా బాగా పరిచయం ప్రజారాజ్యంలోను కాంగ్రెస్ రెండు వేల నాలుగులో కూడా. ఎక్కడున్నా సరే కష్టపడి పనిచేస్తాడు. ఇప్పుడైతే కొంచెం ఇదే అందరూ వెనకాల టీం తయారైపోయింది, కానీ ఆ ప్లేస్కి ముందు ఉంటాడు.
వీళ్ళందరినీ తర్వాత అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే జర్నలిస్టులందరినీ కోఆర్డినేషన్ చేయడంలో మంచి దిట్ట. మామూలుగానే కాకుండా ఎక్కడ ఏముందో అర్జున్కి తెలియకుండా లేదు. ఈ రెండు నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఏం జరుగుతుందో కూడా క్షణాల్లో పసిగట్టే చాలా గొప్ప ఇది చాకచక్యం, ఇంటెలిజెన్సీ. తర్వాత జర్నలిస్ట్కి ఏం కావాలో అన్నీ పరిపూర్ణంగా అర్జున్కు ఉన్నాయి. వాళ్ళు కాబోయే వాళ్ళందరూ కూడా అర్జున్ ఫాలో అయితే చాలా బాగుంటుంది. కానీ హెల్దీగా ఉండే విధంగా సమాజం బాగుండాలంటే జర్నలిజం ఒక పార్ట్. దేశానికి ప్రభుత్వం ఎంత అవసరమో దానికంటే మించి జర్నలిస్టులే ఫస్ట్ ప్రథమ అవసరం. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగితే ఆ జర్నలిస్టు అంత గొప్పవాడు ఎవడో ఉండడు. కష్టాలు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళకున్న ఆటుపోట్లు చాలా, బెదిరింపులు ఉంటాయి, బ్లాక్మెయిలింగ్ ఉంటుంది, చాలా ఉంటుంది. వాళ్ళ దగ్గర చాలా మనం అనుకున్నంత ఎంత అయితే గౌరవం దక్కుతుందో అంత ట్రా స్ట్రెస్ కూడా ఉంటుంది పాపం. ఇవన్నీ అధిగమించి వచ్చిన వ్యక్తి మన అర్జున్, మనకు కావాల్సిన వాడు. అతనికి ఈవేళ మన లయన్స్ క్లబ్లో మన అందరం సన్మానం చేసుకోవడం మన యొక్క అదృష్టంగా అనుకుంటూ, ఇప్పుడు కూడా ఇందాక చెప్పారు ఆయన, మా లయన్స్ క్లబ్ని కొంచెం ప్రొజెక్ట్ చేసి మా చేసే కార్యక్రమాలన్నీ కొంచెం చేస్తుంటే ఎంకరేజ్మెంట్, సర్వీస్ చేయడానికి ఇంకా ముందుకి వెళ్ళడానికి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. కాబట్టి దీని మీద.
మరి ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నుకోవడం వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్య విషయం మన ఈవేళ మన క్లబ్బు మరి ఒక మంచి పోస్టు మన రాజుగారికి సత్యనారాయణ రాజు గారికి ఇచ్చి నెక్స్ట్ గవర్నర్గా మన క్లబ్ నుంచి గవర్నర్గా వెళ్ళడం చాలా సంతోషం ఆశిస్తున్నాం. వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. తర్వాత మరి ఈరోజు సన్మాన గ్రహీత మన మన మిత్రుడు మన అర్జును అందరికీ సుపరిచితుడు. మరి మేము జెడ్పీటీసీగా చేసిన మా నాయకులతో అందరితో కూడా మంచిగా అందరితో సమానంగా అందరినీ కూడా కలుపుకొని అందరికీ సహకరించి మన మిత్రుడు అన్నారే సంబోధన తప్ప ఇంకో సంబోధన లేదు. అందరితో కలిసి ఈవేళ మన జిల్లా జిల్లా స్థాయి సెక్రటరీగా ఎదిగి మరి ఈవేళ ప్రజలు ఈ సమస్యలు ఏమంటే ఆ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఈవేళ మంచి మంచి ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటూ మరి అర్జున్ గారికి మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జనరల్ యూనియన్ కార్యదర్శిగా దేవరపు అర్జున్ గారు నియమితులైనందుకు వారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అర్జున్ గారు సుమారు చెప్పాలంటే ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. ఆయన చాలా చిన్న వయసు నుంచి మామూలుగా ఒక జర్నలిజంలో సాధారణంగా కెమెరామెన్గా సిటీ కేబుల్ దాంట్లో వర్క్ చేసుకుంటూ ఈరోజు ఆయన యొక్క స్వయం కృషితోటి, ఆయన అనుభవంతో ఎన్నో సమస్యలు, ప్రజా సమస్యలు అన్నీ కూడా నాయకుల దృష్టిలో తీసుకెళ్లి వాటిని పరిష్కరించడంలో ఆయన యొక్క కీలక పాత్ర వహించారు. అది మేము కూడా చాలా సందర్భాల్లో కూడా మేము కూడా గమనించి మా నాయకుల దగ్గర చెప్పలేని సందర్భాల్లో కూడా అర్జున్ గారు ముందుంటే ఈ ఇది ఇలా ఉందని చెప్పి ఒక చదువుతో కావచ్చు, ఒక ఒక బాధ్యతతో కావచ్చు, మరి నాయకుల దృష్టిలో పెట్టుకెళ్ళి ప్రజల యొక్క సమస్యలు కూడా ఒక జర్నలిజం ఒక బాధ్యత గల వ్యక్తిగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అటువంటి అర్జున్ గారికి ఈ రోజు ఉన్నతమైన పదవి సాధించడం ద్వారా వారి యొక్క పాత్రకి, వారి యొక్క బాధ్యతలను విజయం చేస్తారని విజయం సాధిస్తారని చెప్పి సముచితంగా నేను కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లయన్స్ క్లబ్ మిత్రులందరికీ, అన్నయ్య గారికి, తమ్ముడికి, ఇందులో చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరికీ కూడా ముందుగా పాదాభివందనం చేసుకుంటూ, అంటే ఈ స్థాయి ఎంత ఎంతవరకు వెళ్ళానంటే దానికి ప్రధానమైన ప్రధానమైన కారకులు అందరూ మీరే. మీకు నేను సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగింది కాబట్టి దాన్ని గుర్తించి నాకు ఈ రోజు ఈ అవకాశం ఇచ్చారు. జిల్లాలో అందరూ కూడా నాకన్నా సీనియర్లు ఉన్నా వాళ్ళందరినీ కాదని మనకి తునికి ఈ జిల్లా APUWJ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సంబంధించి జిల్లా సెక్రటరీగా నాకు ఇది అవకాశం కల్పించారు. ఇదంతా అంటే నేను గొప్పవాడినా కదా అన్న దాని గురించి కంటే మీరు నన్ను ఆదరించిన, అంటే నేను తప్పు చేశాను, రైట్ చేశాను అన్నది భగవంతుడికి మీకే తెలియాలి. అది తప్పులు అంటే ఈ ఫీల్డ్లో మంచి చేసినట్టు అనిపిస్తుంది, ఆ సెకండ్ దాటిపోయి గోడ దాటిన తర్వాత అర్జున్ గారు తప్పు చేశారు లేకపోతే ఏంటో మనకి బాధ అన్న ఫీలింగ్ ఉంటుంది. లోపల గోడ లోపల ఉన్నంతసేపు అర్జున్ గారిని ఏదో మనం తయారు చేయాలా, లేకపోతే ఆ చెప్పే విధానం మనం చేసిన తప్పును బట్టి మేము అక్కడ చేసిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మంచిగానే చెప్పుకుంటారు, చెడుగా చెప్పుకుంటారు. ఈ ఫీల్డ్లో ఉన్నది అది సహజంగానే. మేము అంతా తప్పు చేసామని అనలేదు, రైట్ చేసామని చెప్పలేము. అంటే మీ అందరూ అభిమానం ఉంది కాబట్టి నేను ఎంతో కొంత మంచి చేశాననే ఫీలింగ్ నాకు ఇప్పుడు కలిగింది. ఈ ఆదర అవమానాలు ఎప్పుడు ముందు ముందు ఉండాలని చెప్పి మీ అందరికీ ఈ కృతజ్ఞత భావం తెలియజేసుకోవాలని చెప్పి కోరుకున్నాను. తప్పులు ఏమైనా ఉంటే క్షమించి ఇక ముందు ముందు కూడా ఈ ఇదే విధంగా ఒక తమ్ముళ్ళ నేను ఏ తప్పు చేసినా మీరు తిట్టే రైటు హక్కు కూడా మీకు ఉంది. మీ సొంత తమ్ముడిని ఏ విధంగా తిట్టి మందలిస్తారో, మీ అబ్బాయినైనా ఎలా మందలిస్తారో అదే విధంగా నన్ను మందలిస్తేనే నేను కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదొకటి మనం గుర్తించుకుని అంతా ఇది చేయాలని చెప్పి కోరి ప్రార్థిస్తాను.